అందరికీ ముఖ్యంగా నమస్కారాలు. తెలంగాణ రాష్ట్ర KTR working president, BRS party working president KTR గారు ఈరోజు వికారాబాద్ జిల్లా కొడంగల్ ఉన్నటువంటి ప్రాంతంలో ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో రైతు మహాధర్నా అని ఈరోజు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. కేటీఆర్ గారు, మీకు సూటిగా ప్రశ్న అడుగుతా ఉన్నా, రైతుల గురించి నీకేం తెలుసు? అసలు రైతు అంటే ఏంది? గత 10 సంవత్సరాల్లో నువ్వు అధికారంలో ఉన్నావు కదా, మీ నాయన అధికారంలో ఉన్నాడు, ముఖ్యమంత్రి చేసిర్రు, 10 సంవత్సరాల నుంచి నువ్వు మంత్రిగా ఉన్నావు. ఈరోజు 10 సంవత్సరాల లోపల రైతును ఏనాడు పట్టించుకొని మీరు ఈరోజు రైతు గురించి మాట్లాడుతూ ఉంటే నిజంగా చాలా సిగ్గేస్తూ ఉంది. ఈరోజు కోడంగల్ నియోజకవర్గంలో ఇలా రైతు ధర్నా వేసి నేను పోయి మాట్లాడతా అని చెప్తున్నాడు కేటీఆర్. రైతుల గురించి, రైతుల మీద ఏమైనా మీకు చిత్తశుద్ధి ఉందా? రైతుల మీద ఏమైనా ప్రేమ ఉందా? ఏనాడైనా రైతును ఆదుకున్న ఘనత మీకుందా? గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణ రాకట ముందు ప్రతి రైతుకు రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది ఉంది. ఈరోజు మీరు రైతు బంధు అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా, రైతు బంధు అనేది మీరు ఇచ్చిర్రు, సో ఎకరానికి ఇంత అమౌంట్ ఇచ్చారు. కానీ మీరు ఇచ్చిన 5,000 4,000 కూడా ఏనాడు కూడా ఎవరికి సరిపోలేదు. రైతులను నగదు రూపంలో అమౌంట్ వేసి వాళ్ళని మభ్యపెడుతున్నారు తప్ప ఏనాడు కాదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన సంవత్సరం ఏడాది కాకంటే ముందు కూడా రైతులను ఆదుకొని ఈరోజు మీరు సన్న వడ్లు కొంటే చచ్చిపోతారని చెప్పి అంతకుముందు మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక సన్న వడ్లకు 500 రూపాయలు బోనస్ ఇస్తూ ఉంది. అంటే 10 క్వింటాల దగ్గర 5,000 రూపాయలు అధికంగా దిగుబడి చేసుకుంటా ఉన్నారు. ఈరోజు మీరు చేసిన ఘనకార్యమే కదా, 10 సంవత్సరాల నుండి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పలుగా మార్చి తెలంగాణ రాష్ట్రాన్ని నట్టేట ముంచి ఈరోజు అధికారం కోల్పోయి మిమ్మల్ని అధికారం తీసేసి కారును బొందబెట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చారు తెలంగాణ ప్రజలు. అలాంటి తెలంగాణ ప్రజలకు మీరు చేసిన ఘనకార్యం వల్ల ఈరోజు అప్పులు చేసి ఇంత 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 ఈరోజు మొత్తం కూడగొట్టుకొని అన్ని పనులు సక్రమంగా చేసుకుంటూ అభివృద్ధి తీసుకుంటూ వస్తే ఈరోజు ఎకరాకున్న వాళ్ళకు 2 ఎకరాలకు ఉన్న వాళ్ళకు కూడా ఈరోజు మేము రైతు భరోసా కార్యక్రమం అమౌంట్ వేస్తూ ఉన్నాం. అరే మీకు ఎందుకు అంతే అధికారం, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే మీరు జీర్ణించుకోలేకపోతున్నారు. బిడ్డ మీకు ఒకటే చెప్తున్నా, నీవు జనాలను రెచ్చగొట్టి ఈరోజు కొడంగల్ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారు అభివృద్ధి పేరిట ఫార్మా కంపెనీలు తీసుకొస్తే అక్కడ ఉన్నటువంటి అధికారులను చంపే విధంగా కుట్ర చేసి అధికారులను కొట్టి అక్కడ ఉన్నటువంటి అమాయక ప్రజలను రెచ్చగొట్టి అధికారులపైన దాడులు చేసిన ఘనత, డబ్బులు ఇచ్చి అధికారంగా దాడి చేసిన ఘనత నీ కేటీఆర్ నీది. సిగ్గుందానికి ఏమైనా? లగచర్ల లోపల అధికారులపై ఏనాడు లేని విధంగా దాడులు చేపించింది కేటీఆర్ నీవు. ఈరోజు అదే మళ్ళీ కొడంగల్ నియోజకవర్గానికి ఈరోజు నువ్వు ఏ ముఖం పెట్టుకొని వస్తున్నావు? గతంలో మంత్రి ఉన్నప్పుడు దత్తత తీసుకొని కొడంగల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా అని చెప్పి నరేంద్ర రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎన్నో హామీలు ఇచ్చారు. ఎక్కడ పోయినాయి హామీలు? 10 సంవత్సరాల నుంచి మీకు గుర్తురాని కొడంగల్లు ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని వస్తున్నావు? సిగ్గు శరం లేకుండా నీచమైన రాజకీయాలు చేసుకుంటా ఈరోజు కొడంగల్కి వస్తున్నావు బిడ్డ. నీవు అనవసరమైన తెలంగాణ రాష్ట్రంలో మంచి ప్రశాంతంగా ఉన్న రాష్ట్రాన్ని చిచ్చులు పెట్టి గొడవలు సృష్టించి మొత్తం విడగొట్టి అమాయక ప్రజలను బలి చేస్తామంటే ఊరుకునే తస్మాత్ జాగ్రత్త. Parigi నియోజకవర్గం Parigi మీదకి వెళ్ళి పోతావు కూడా తన్ని తన్ని తరిమి కొడతాం బిడ్డ. మీరు అనుకుంటున్నచ్చు కానీ కేటీఆర్ గుర్తుపెట్టుకో.
అనవసరమైన రాజకీయాలు, చిల్లర రాజకీయాలు చేస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. అవసరమైతే నిజంగా మీరు రైతు పక్షపాతి అయితే, రైతుల కోసం ఉన్నటువంటి వాళ్ళైతే ప్రశ్నించండి, ప్రభుత్వాలకు సలహా సూచనలు ఇవ్వండి, ఈ పనులు చేయండి అని చెప్పి ఈరోజు మీరు ప్రశ్నించవచ్చు. కానీ అనవసరమైన రాజకీయాలు చేసి, కుట్రలు చేసి ఈరోజు అధికారుల మీద దాడులు చేస్తాం, ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోస్తాం, ఇచ్చలవిడిగా మాట్లాడతామంటే తస్మాత్ జాగ్రత్త, ఊరుకునేది లేదు. ఖబర్దార్ కేటీఆర్, నువ్వు ఈ విరమణ నువ్వు పోయినావా వచ్చినావా ఏదో మాట్లాడినావా అన్నట్టు ఉండాలి. కానీ ఇష్టానుసారంగా చేస్తే మాత్రం నీవు కాదు రాష్ట్రంలో ఎక్కడ బయట తిరగవు, నేను ఎక్కడ కూడా బయటకు రానియం. తస్మాత్ జాగ్రత్త, గుర్తుపెట్టుకో. మరొకసారి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. మొన్న కూడా కులక్షల ప్రాంతానికి వచ్చినావు, అంబేద్కర్ గురించి వచ్చినావు, అంబేద్కర్ ప్రోగ్రాం పేరిట ఈరోజు దుమ్మెత్తి పోసి అనవసరమైన చిల్లర మాటలు రాజకీయాలు మాట్లాడి చిల్లర మందంగా చేస్తున్నావు. గుర్తుపెట్టుకో, తెలంగాణ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా చూస్తూ ఉన్నారు. ఇంకా ఇప్పటికీ ఇలాంటి నీచపు రాజకీయాలు మానుకోవాలని చెప్పేసి ఖబర్దార్ అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.